NH167AG Kondamodu Perecherla.
సంబంధించిన quarters, Workers, engineers ఉంటారు కదా, సూపర్వైజర్స్, వాళ్ళకి సంబంధించిన క్వార్టర్స్ ఇవన్నీ రెడీ చేస్తున్నారు అంతా కూడా. ఇక్కడే NH 545 మరి ఎలా కన్స్ట్రక్షన్ చేస్తారో ఏమో తెలియదు, చూడాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఇక్కడ వీళ్ళకి సంబంధించి ఇక్కడ కోల్డ్ స్టోరేజ్ దగ్గర నుంచి ఇక్కడ పైప్స్ ఇవన్నీ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్స్ అన్నీ చేస్తున్నారు, చూడవచ్చు మీరు. ఇట్లా ఇక్కడ ఒక పెద్ద ఇంటర్చేంజ్ వస్తుంది. మరి అది ఎలా ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఉంటుందో ఏమో చూడాలి, చూడవచ్చు. ఇంకట్లా స్ట్రైట్గా వెళ్ళిపోద్ది బ్రిడ్జ్, అక్కడ అట్లా వచ్చేస్తుంది, అంటే స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఇందాక మనం చూసాం కదా వినుకొండ వైపు, అంటే నర్సాపేట నుంచి వచ్చే రోడ్డు చూసాం కదా, ఆ రోడ్డు సేమ్ ఇక్కడ కలుస్తుంది. ఇది medikonduru bypass. మన ఫ్యూచర్ ప్రీవియస్ వీడియోలో మనం గేమ్ చేంజర్ అని చెప్పాం కదా, అదే ఈ గేమ్ చేంజర్. అక్కడ మార్క్ హైవేకి సంబంధించిందే పెద్ద ఇంటర్చేంజ్ వస్తుంది. రెండు హైవేలు కలుస్తాయి ఇక్కడ. మరి ఆ హైవేని ఎలా కన్స్ట్రక్షన్ చేయబోతున్నారో, ఏది వినుకొండ గుంటూరు NH 544D ఉంది కదా, అది సేమ్ ఇదే medikonduru bypass నుంచి కనెక్షన్ చేస్తారా లేదంటే దానికంటే సపరేట్ రోడ్డు వేస్తారా అనేది చూడాలి. ముందు ముందు వీడియోలో మీకు వర్క్స్ ఎలా చేస్తున్నారు ఏందనేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. అంతవరకు మన ఛానల్ ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తుంది, ఇప్పుడు మనం సత్తెనపల్లి వైపు వెళ్తున్నాం, అంటే గుంటూరు అంటే perecharla నుంచి కొండమోడు వైపు వెళ్తున్నాం. మేడికొండూరు దాటిన తర్వాత ప్రజెంట్ అయితే ఇక్కడైతే సిగ్నల్ క్లియరెన్స్ అనేది జరిగింది. మరి ఇంకా దీనికి మించి ఇంకా ఏమైనా వర్క్స్ అయితే ప్రజెంట్ అప్డేట్ లేదు. ఫ్యూచర్లో ఏమన్నా చేస్తారా ఇంకా అంటే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పనులు ఉంటే ఆ పనుల వరకు చేస్తున్నారు. ఇదంతా భీమినేని పాలెంలో మొత్తం చెట్లు అన్ని, కరెంటు పోల్స్ అవన్నీ షిఫ్టింగ్ కోసం అన్ని రెడీ చేస్తున్నారు. మీరు చూడొచ్చు మొత్తం క్లీన్ అండి. ఈ భీమినేని పాలెం నుంచి, భీమినేని వారి పాలెం నుంచి ఎవరైనా చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ప్రస్తుతానికి పొజిషన్ అయితే ఇలా ఉంది. మరి టెంపుల్ని ఎలా చేస్తారో తెలియదు. పైనుంచి ఒకవేళ ఫ్లైఓవర్ టైప్లో ఏమైనా వేస్తారో ఏమో తెలీదు, చూడాలి. అక్కడ చూడొచ్చు మీరు, ఆ ఇంటి దాకా రాయి వేశారు, ఆ రాయి దాకా వెళ్తుంది హైవే. అంటే ఆ ఇల్లు కొన్ని వెళ్ళిపోతాయి సగం. ఇటు కూడా అంతే, చాలా వరకు క్లియర్ చేశారు ఇదంతా కూడా.
ఇది మీకు దూరంగా కనిపిస్తుంది, అది కాలేజ్ ఉంది. అది ఏం కాలేజ్, ఏదో ఫార్మసీ కాలేజ్ ఉంది. ఇదంతా కూడా ఇంకా అట్లా మార్కింగ్ చేసి పెట్టారు హౌసెస్కి. ప్రస్తుతానికైతే మేడికొండూరు దాటిన తర్వాత, అంటే మేడికొండూరు సత్తెనపల్లికి మధ్యలో భీమినేని వారి పాలెం దగ్గర ఈ విధంగా ఉంది. ఇది వచ్చేసరికి కేసీ రెడ్డి కాలేజ్ ఆఫ్ నర్సింగ్ అంటారు ఇదేనా. ఈ కాలేజ్ దగ్గర కూడా వరకు కూడా ఇదంతా కూడా పొజిషన్ ప్రస్తుతానికైతే ఏ విధంగా ఉంది. చెట్లు అవన్నీ కొట్టేశారు. ఇప్పుడు చూడడానికి చాలా వ్యూ మాత్రం బాగా అనిపిస్తుంది. రేపు హైవే కన్స్ట్రక్షన్ చేసి ఇంకొంచెం హైట్ పెరుగుతుంది. ఆ హైట్ పెరగడం వల్ల ఏమవుతుందంటే వ్యూ అంతా కూడా చెట్లు అవన్నీ ఏం రోడ్డు అంతా క్లారిటీ కనపడతా ఉంటుంది మనకి. ఇదంతా కూడా చాలా బాగుంటది వ్యూ అంతా చూడవచ్చు. ఆ చుట్టుపక్కల అక్కడంతా కనిపించేదంతా మీకు రోడ్డు. ఇంతకుముందు ఈ చెట్లు ఇవన్నీ ఉండడం వల్ల సరిగ్గా కనిపించేవి కాదు రోడ్డు అనేది. ఇప్పుడు చూడవచ్చు అట్లా అక్కడ రోడ్డు అనేది ఇంత వెడల్పు వస్తుంది అక్కడ నుంచి ఇక్కడ వరకు పెద్ద రోడ్డు. ఇదంతా కూడా పూర్తి చేసి హైట్ చేస్తారు, చాలా హైట్ వచ్చింది హైవే అనేది. వ్యూ అయితే చుట్టూ చూడటానికి చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లా వెళ్ళిపోతుంది ఇంకా రోడ్డు, ఇట్లా సెంటర్ వచ్చేస్తుంది, అటు ఇటు పక్క కూడా రోడ్డు వచ్చేస్తే అటు రోడ్డు వచ్చేస్తుంది. ఇవన్నీ చెట్లు మొద్దులు కొట్టేసేసారు. అంటే పెద్ద పెద్ద చెట్లు ఉండేవి. పాత వీడియోలో ఎట్లా ఉండేది ఏందనేది మనం వీడియో చేసాము. ఒకవేళ ఇంతకుముందు హైవే ఎలా ఉండేది ఏందనేది మీకు తెలియాలంటే పాత వీడియోలు ఉన్నాయి, అది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. ఈ విధంగా ఉంది, మొత్తం ఫ్లాట్ కనపడుతుంది. ఇంకా హైవే కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత హైట్ పెరుగుద్ది కాబట్టి ఇంకా బాగా కనిపిస్తుంది. హైట్ చేస్తారేమో.
చూడొచ్చు, చూసిన సన్నివేశాలంతా కూడా నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే ప్రీవియస్ వీడియోలో NH167A అంటే వాటర్ రేవు పిడుగురాళ్ళ పొందుగల హైవే గురించి వీడియో చేశాం కదా, సేమ్ అదే వ్యూ అనేది ఇక్కడ కూడా రిపీట్ అవ్వద్దు అనేది ఒక రిపీట్ అవుద్దని అవసరం ఏమి లేదు, రిపీట్ అవుద్ది ఖచ్చితంగా. వ్యూ అనేది ఇక్కడ కంటిపూడికేను మేడికొండూరు భీమేడు వాళ్ళ మధ్యలో ఈ విధంగా అయితే వ్యూ ఉంటుంది. ప్రీవియస్ వీడియోలో అయితే అట్లా ఉంటుంది సేమ్. చూద్దాం, కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత కూడా మనం వీడియోస్ కంటిన్యూ చేస్తూ ఉంటాం కాబట్టి అప్పుడు ఆ డిఫరెన్స్ అనేది మనకు అర్థమైపోద్ది. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈ అడ్డ రోడ్డు వచ్చేసరికి సిరిపురం, ఇంకా పాలడుగు, సిరిపురం అనే ఊర్లు ఉన్నాయి. ఇక్కడ బోర్డ్స్ కూడా ఉండాలి, బోర్డు ఇటు పక్క వేసినట్టున్నారు రోడ్డు. పాలడుగు సిరిపురం రోడ్డు ఇది. ఇక్కడ మనకు ఎదురు కనపడేది కంటపూడి. వీడు చూడు ఎట్ట వస్తుండో, వీడు హైవే అయితే ఇంక ఆగడు.
ఓ నాయన ఫ్లాష్ మ్యాన్ అన్నా, అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా.
చూడొచ్చు, కనిపిస్తున్నారా? అక్కడ వరకు కూడా హైవే అనేది కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇటు పక్క కూడా అక్కడ వరకు కన్స్ట్రక్షన్ చేస్తారు. ఇట్లా వెళ్ళిపోద్ది. ఇక్కడ ఒక పెద్ద బ్రిడ్జి వస్తుంది కంటిపూడి దగ్గర. ఇది అనేది ఇక్కడ కరువు ఉంటది. ఆ కరువు అనేది క్లియర్ చేసేసి ఇట్లా స్ట్రైట్గా వేస్తారు రోడ్డు, స్ట్రైట్ కనపడుతుంది. అది ముందు ముందు ఎలా చేస్తారు అనేది చూద్దాం. ఇదంతా చెరువు కట్ట ఉంటది ఇక్కడ కంటిపూడికి చెరువు, సారీ ఇది కంటిపూడి కొర్రపాడు చూద్దాం. ఇది ఎస్సీ కాలనీ కొర్రపాడు, సారీ కంటిపూడి కాదు కొర్రపాడు. అది సరి చేసుకుంటున్నాను ఈ వీడియోలో. ఇది ఇక్కడ వరకు వస్తుంది. ఇదంతా హైట్ ప్లేస్, ఇది ఇదంతా చెరువు కట్ట. కొర్రపాడుకి చెరువు ఉంటుంది, ఆ చెరువుకి కట్ట హైట్ లేదు. ఈ హైట్ అనేది అట్లా స్ట్రైట్కి వెళ్ళిపోతుంది. మీరు అక్కడ చూడొచ్చు రాయి. ఇంకా ఆ ప్రకారంగా వెళ్తాయి. ఇక్కడ కూడా చాలా చెట్లు ఉన్నాయి, అన్నీ కొట్టేశారు. ఈ కొండమోడు perecharla హైవేకి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉందంటే సత్తెనపల్లికి వాటికి మధ్యలో ఇదే అప్డేట్. మేడికొండూరుకి సత్తెనపల్లికి మధ్యలో కొర్రపాడు దగ్గర అయితే పొజిషన్ ఇలా ఉంది. ఇక్కడ మరి వీళ్ళకి మొత్తం కూడా ఎలివేటెడ్గా వెళ్తుంది అనుకుంటా, చూడాలి. ఇక్కడ వాళ్ళకి అండర్ పాస్ ఒకటి ఇచ్చేసి ఎలివేటెడ్గా వెళ్తుందేమో.
ఇంతకుముందు రోడ్డుకి అడ్డంగా, సారీ, ఇంతకుముందు రోడ్డుకి ఆనుకొని వీళ్ళు ఇక్కడ గుడిసెలు వేసుకుని ఉన్నారు. వాళ్ళు కొంచెం లోపలికి వెళ్ళిపోయారు, అటుగా జరిపారు. కొంతమంది మరి మిగతా వాళ్ళని ఎక్కడికి పంపించారో తెలియదు. అక్కడే ఉన్న వాళ్ళు అటు పక్క అటు సర్దుకొని పోయారు. కొర్రపాడులో అయితే పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇది ఇంతవరకు అయితే గుంటూరు జిల్లా కిందకు వస్తుంది కొర్రపాడు. అంటే అక్కడ పెట్రోల్ బంక్ కనబడుతుంది కదా దూరంగా మీకు, అక్కడ వరకు గుంటూరు జిల్లా కిందకు వస్తుంది. ఇది కొర్రపాడు జిల్లా పరిషత్ హై స్కూల్. ఈ స్కూల్ కూడా గోడ చాలా వరకు వెళ్ళిపోద్ది, లోపల కొట్టేసి లోపలికి వాళ్ళు ఇంకొక గోడ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. అది ఎలా ప్లాన్ చేస్తారో తెలియదు. లేదంటే దాన్ని ఏమన్నా యువతలకు దాన్ని కదిలించకుండా ఏమన్నా యువతల ప్లేస్ ఏమన్నా చేస్తారో చూడాలి. ఇది పెట్రోల్ బంక్ వరకు అయితే గుంటూరు జిల్లా అవుతుంది. ఇంకా తర్వాత నుంచి నెక్స్ట్ పల్నాడు జిల్లా స్టార్ట్ అవుతుంది. ఇంతకుముందు ఇక్కడ అన్ని పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, అవన్నీ కొట్టేసేసారు. వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అని బోర్డు కూడా కొట్టేశారు. చూసుకొని జాగ్రత్తగా రండి నైట్ పూట. ఇటు పక్కగా ఈ రోడ్లో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే మరీ వేగంగా వెళ్ళమాకండి, ఎందుకంటే డేంజరస్ స్పాట్. ఈ రోడ్డే కొండమోడు వరకు చాలా డేంజర్, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఏదో ట్రాఫిక్ లేనప్పుడు అంటే ఓకే, మరి అప్పుడైనా కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కాబట్టి చూసుకొని ఎంతవరకు వెళ్తారో అంతవరకు వెళ్ళండి జాగ్రత్తగా. మనం ఎంత కరెక్ట్గా వెళ్తున్నా కానీ ఎదుటోడు కరెక్ట్గా వస్తారని గ్యారంటీ లేదని అనుకుంటా ఉంటాం. అట్లా అని చెప్పి ఎదుటోడు కూడా కరెక్ట్గా అనుకుంటా ఉంటే ఎవరు జాగ్రత్తలో వాళ్ళు ఉంటే అప్పుడు జాగ్రత్తగా ఎవరు గమ్యస్థానాలకు వాళ్ళు వెళ్ళిపోతారు టైం టు టైము. ఇంకోటి ఇది వచ్చేసరికి ఈ ఊరు దగ్గర అయితే ఏ ఊరు, జంగంగుంట్లపాలెం ఓకేనా. ప్రస్తుతానికైతే ఈ ఊర్లో అయితే ఇప్పుడు ఇలా ఉంది వర్క్ అయితే. ఎవరు కట్టావాలి సగం. ఊరు కంటపూడి, కంటపూడి అంట, కంటపూడి. కంటపూడి దగ్గర ప్రస్తుతం పొజిషన్ అయితే ఇలా ఉంది. ఈ చర్చి కూడా రిమూవ్ చేస్తారు సగం. అంటే రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కింద అంటే పైకి వెళ్ళి లోపలికి వెళ్తుందేమో చూడొచ్చు. మార్కింగ్ చేశారు. 1.5 మీటర్స్ అంటే ఇల్లు ఇవన్నీ ఆల్మోస్ట్ కొరగొట్టేస్తున్నారు చూడండి. ఇటు పక్క కూడా చాలా వరకు క్లియర్ చేశారు చూడండి. ఇదంతా ఒక రెస్టారెంట్ ఉండేది, అది కూడా ప్లేస్ చేస్తున్నారు. మొత్తం క్లోజ్ చేసి వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చినట్టున్నారు. ఇదంతా కొట్టేస్తున్నారు. ఎంతవరకు లోపలికి వాళ్ళు మార్కింగ్ ఇచ్చినంత వరకు కొట్టేస్తున్నారు.
ఇంకా దూరంగా అక్కడ మీరు చూస్తున్నది అది నలంద కాలేజ్. అది ఇటు రైట్ సైడ్ మనకి సేఫ్టీ అంటే ఎడ్యుకేషన్ బస్తాలు ఇసుక పోసి పెట్టారు. అటుగా వచ్చే వాహనం వర్క్ జరుగుతుందని. మరి ఇంకా ముందుకి ఇక్కడ నుంచి నలంద కాలేజ్ దాటిన తర్వాత నుంచి మనకి sattenapalli bypass అనేది స్టార్ట్ అవుద్ది. మరి ఆ బైపాస్ అనేది అలైన్మెంట్ మారి ఉండొచ్చు, పాత అలైన్మెంట్ ప్రకారం అయితే కాదు. ఇది ప్రీవియస్ వీడియోలో కూడా నేను అది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు రోజులు గడిచాయి కాబట్టి వర్క్ ప్రోగ్రెస్ ఏమైనా ఉందేమో చూద్దాం. ఇక్కడ కూడా లోపల పెట్టేశారు నలంద కాలేజ్ దగ్గర. ఈ నలంద కాలేజ్ కూడా గేట్ వరకు రోడ్డు వెళ్ళిపోద్ది, అక్కడ కూడా తీసేస్తారు. మరి ఈ నలంద కాలేజ్ నుంచి ఎవరైనా చూస్తున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా కంటిపూడి నుంచి కూడా చూస్తున్నారు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ వరకు అయితే లైన్ చేశారు మొత్తం. ఇవన్నీ చెట్లు ఉన్నాయి, చెట్లన్నిటిని కూడా కొట్టేసి క్లియర్ చేశారు. వీడైతే వచ్చేస్తుండో ఇంకెట్ట పోవాలి
ఓ షిట్, నాయన flash man. Oh my God అన్నా, నమ్మలేకపోతున్నాను అన్నా.
యువతలోడు నాకేం అర్థం కావట్లా. అదే అట్టా వచ్చేస్తారు కార్లు, అసలు నార్మల్గా ఈ రోడ్లోనే ఇంకా ఇదిగా వచ్చేస్తారు. ఇంకా హైవే వేస్తే ఇంకా తిరిగి ఉండదు, ఇంకా అస్సాం అవుతారు. ఇంకా ఏదైనా జాగ్రత్తగా పోవాలా, జాగ్రత్తగా పోతేనే అవతలోడు బాగుండాలి, నువ్వు బాగుండాలి. పోయేవాడు రోడ్డు మీద డ్రైవింగ్ ఎలా చేయాలనేది అనేది ఇంతకుముందు లాగా ట్రైనింగ్ ఇచ్చేవాడు. ఇప్పుడు ఏం లేదు, వాళ్ళ దగ్గర నేర్చుకుని వస్తారు, మీరు లైసెన్స్ తీసుకుని వస్తారు, అయిపోయారు. ప్రీవియస్ వీడియోలో మనం ఈ రెస్టారెంట్ పక్క నుంచి వెళ్తుందని చెప్పని అనుకున్నాం మార్కింగ్ ఇచ్చినట్టు. కాకపోతే మరి వాళ్ళకి పరహార విషయంలో ఏం జరిగిందేమో తెలియదు, ఇంకట్లా ఇట్లా వెళ్ళిపోతుందని ఇచ్చారు. చూద్దాం ముందుకి. అక్కడ చెట్లు కూడా కొట్టేశారు ముందు, ఈ టర్నింగ్ దాటిన తర్వాత చెట్లు కూడా కొట్టేశారు. మరి వర్క్ ఏమన్నా చేస్తున్నారేమో చూద్దాం. ఇక్కడ చెట్లు కొట్టేశారు. ఇది ఇక్కడ నుంచి ఏమన్నా క్రాస్ అవుతుందేమో తెలియదు.
ఇక ఈ వీడియో అయితే ఇంతవరకు ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మన sattenapalli bypass గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు కొంచెం డిస్టర్బెన్స్ అనిపించి ఉండొచ్చు, కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఇంతవరకు చూసినందుకు మీకు చాలా thanks. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఫ్యూచర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.